WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ న్యూమరాలజిస్ట్ డాక్టర్ kirannehru sir ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ఎట్టున్నారు సార్?
ఫైన్.
తిరుపతి కదా మంది, అందుకే అలా పలకరించా. సార్, మీరు ప్రతి ఒక్కరి లైఫ్ని గైడ్ చేస్తూ ఉంటారు. అంటే ఏ నెంబర్స్తో పుడితే ఎలా ఉంటుంది వాళ్ళ లైఫ్, వాళ్ళ ప్రాబ్లమ్స్ కానీ, వాళ్ళ ఫినాన్షియల్ ఇష్యూస్ కానీ, రిలేషన్స్ కానీ, బిజినెస్ కానీ, జాబ్ కానీ, ప్రతిదీ లైఫ్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ప్రతిదీ గైడ్ చేస్తూ ఉంటారు. చాలా మంది అసలు బిజీ బిజీగా ఉంటారు మీరు. నిజంగా ఇంత బిజీ షెడ్యూల్స్ లో నాకు టైం ఇస్తున్నారు. ఫస్ట్ నిజంగా చాలా చాలా thank you sir. నిజంగా
లేదమ్మా, WiN Bhakthi మనస్ఫూర్తిగా ఇష్టపడి ప్రేమతో చేస్తున్నా
సార్, చాలా మంది సార్ విఐపీస్ కైనా నార్మల్ పీపుల్ కూడా అపాయింట్మెంట్ ఇస్తారని డౌట్ వస్తుంది.
అమ్మా. This is open to all people అమ్మా.
అంటే మిమ్మల్ని చూస్తే పెద్ద పెద్ద విఐపీస్ సెలబ్రిటీస్ వస్తారేమో, మేము కన్సల్టేషన్ అవ్వలేమేమో అన్న
నాకు అమ్మా, fees is very very small. కింద నంబర్ కాల్ చేసి కనుక్కోవచ్చు. 20 years back నా ఫీ ఏందో అదే ఫీ మెయింటైన్ చేస్తున్నా.
ఓ
సో విఐపి వచ్చినా అదే ఫీ, కామన్ పర్సన్ వచ్చినా ఫీ. సో ఇది one time fee and life time happiness.
<laughs> ఆయన సబ్జెక్ట్ రిచ్, కన్సల్టేషన్ ఫీజు అందరికీ అందుబాటులోనే ఉంటారు.
అవునమ్మా,
ప్రతి ఒక్కరు ఏ ప్రాబ్లం వచ్చినా, ఎదుగుదల లేదు, నేను అనుకుంటున్నది అవ్వట్లేదు, జాబ్ రావట్లేదు, బిజినెస్ లో సక్సెస్ లేదు, ఏది జరగట్లేదన్నా ఫస్ట్ సార్ని అయితే అప్రోచ్ అవ్వండి. ఖచ్చితంగా పేర్లు చిన్న చిన్న చేంజెస్ చేసి మీ లైఫ్ లో మిరాకిల్స్ అయితే ఖచ్చితంగా 100% నాది గ్యారంటీ.
Thank you అమ్మా, thank you.
Sir, number 1 లో పుట్టిన వాళ్ళు కానీ, నెంబర్ 10 లో పుట్టిన వాళ్ళు కానీ, అలాగే 19th నెంబర్లో పుట్టిన వాళ్ళు కానీ, అలాగే 28th, ఈ 4 నెంబర్లు కూడా 1 సిరీస్ అని మాట్లాడుకుంటూ ఉంటాం మనము.
Yes yes
అయితే ఈ 4 నెంబర్లో పుట్టిన వాళ్ళకి వాళ్ళ లైఫ్ స్టైల్ మొత్తం ఎలా ఉండాలి అంటే స్టార్టింగ్ నుంచి ఎడ్యుకేషన్ కానీ, జాబ్ కానీ, బిజినెస్ కానీ, కెరీర్లో అప్ అండ్ డౌన్స్ కానీ, రిలేషన్స్ కానీ, మ్యారేజ్ కానీ, పిల్లలు కానీ, మొత్తం వాళ్ళు ఎవరితో ఫ్రెండ్షిప్ చేయాలి, ఏ కలర్ బట్టలు వేసుకోవాలి, ఏ జాబ్లోకి వెళ్ళాలి, ఏ ప్రొఫెషన్ ఎంచుకోవాలి, <laughs> ఇలా మొత్తం లైఫ్కి సంబంధించి మొత్తం గైడ్ చేయండి సార్. ఎలాంటి సజెషన్ ఇస్తారు మీరు ముఖ్యంగా ఆడియన్స్ లో పుట్టిన వాళ్ళందరికీ?
అమ్మా, ఇది చాలా మంచి పుట్టుకమ్మా. 1 అయినా 1 పక్కన 0 సంపూర్ణమైన, ఇట్స్ మళ్ళా 1.
ఎస్, 1.
19 అని ఆది అంత కలయిక, అద్భుతం.
ఎస్, ఓకే,
ఇందిరాగాంధీ గారు పుట్టినరోజు, ముఖేష్ అంబానీ పుట్టినరోజు, 28 2 చంద్రుడు శనీశ్వరుడు, అది అద్భుతం.
అవును,
ఎన్టీ రామారావు గారు, పివి నరసింహారావు గారు, Bill Gates, Ratan Tata, Elon Musk, Dhirubhai Ambani పుట్టినరోజులు ఇవి.
yes, ఎస్,
సో ఈ ఒకటిలో పుట్టిన వాళ్ళు వెలిగిపోతారు. Present CM of Chennai MK Stalin ఒకటిన పుట్టారు. జాకీ షరఫ్, టైగర్ షరఫ్ ఒకటిన పుట్టారు. 10 మన అన్స్టాపబుల్ హీరో బాలకృష్ణ గారు, జై బాలయ్య, 10th June 10/10.
బాలకృష్ణ గారు. yes,
ఎవరు? వజ్రం ఎస్ఎస్ రాజమౌళి, విక్టరీకి చిరునామా, ఫ్లాప్ ఎరగని వీరుడు, ఎస్ జక్కన్న అంటే మాస్టర్.
నిజంగానే వజ్రం ఆయన. అంతే.
సో వీళ్ళందరూ కూడా ఈ 1/10/1928లో సూర్య భగవానుడు దీవెనలతో వెలిగిపోతారు. ఎవరికైతే పేర్లో రాంగ్ నంబర్స్ లేవో, ఎస్ఎస్ రాజమౌళిలో 32-5 ఉంది, బాలకృష్ణ గారి పేరులో 26-8 ఉంది, రామోజీరావు గారు 26-8. సో ఇలా 1/10/1928 పుట్టిన వాళ్ళకి నంబర్స్ బాగుంటాయి. ఎన్టీ రామారావు గారి పేరులో 38, the emperor Chakravarthi.
Okay,
PV Narasimha Rao గారి పేరులో 47, 47 అనేది ప్యూర్ మాస్టర్ నంబర్.
అంటే నెంబర్ 1 లో పుట్టిన వాళ్ళందరిది బాగోదు, అంటే పేరు కలిసి వస్తేనే సక్సెస్ వస్తుంది అంటున్నారు.
అంటే 1లో పుట్టి పేరులో రాంగ్ నంబర్ ఉంటే కాళ్ళు చేతులు కట్టేసినట్టు, పని చేయదు.
ఆ నెంబర్ పవర్ పనిచేయదా?
అంటే ఇప్పుడు ఎలా ఉందంటే, మీ ముందు మంచిగా భోజనం పెట్టి చెయ్యి నోరు కట్టి పెట్టేస్తే ఎలా తినగలరు?
అయ్యో, అది ఇంకా బాధ.
అది కదా కళ్ళ ముందు కనబడుతూ అనుభవించలేని బాధ.
అవును.
ఈ ఒకటిలో పుట్టిన వాళ్ళకి సూర్యుడు అధిపతి, వీళ్ళ లీడర్షిప్ క్వాలిటీస్, ధైర్యం, క్రియేటివ్ మైండ్, పంక్చువాలిటీ వీళ్ళకి అతి ఎక్కువ ఉండేది. సెల్ఫ్ రెస్పెక్ట్. ఇప్పుడు మనము ఒకరి కింద పని చేస్తాం అనుకోండి, ఆర్డర్స్, ఇన్సల్టింగ్ తట్టుకోలేరు. సో ఈ వన్ వాళ్ళు జాబ్ ఎక్కువ కాలం చేయరు, ఒకరి కింద బతకరు. సెల్ఫ్ రెస్పెక్ట్ వల్ల వ్యాపార రంగంలో ఈ వన్ వాళ్ళు వాళ్ళ సామ్రాజ్యాన్ని స్థాపించేస్తారు. Like Mukesh Ambani, like Dhirubhai Ambani, petrol బంక్లో గుమస్తాగా ఉన్న ఆయన ఒక రిలయన్స్ సామ్రాజ్యం స్థాపించడానికి ఎన్నో ఎదురు దెబ్బలే కారణం. ఓ నేను జాబ్ చేయను, వ్యాపారం చేస్తా, ఏమి తెలియని రోజుల్లోనే వ్యాపారంలో కోట్లు. సో ఈ వన్ సిరీస్ వాళ్ళు independent, yes they are inspiring, independent.
ఇన్స్పైరింగ్ గా ఉంటారు కదా.
ఇప్పుడు మీ టీంలో మన విన్భక్తిలో ఒక వన్ నంబర్ ఒకటి ఉన్నాడు అనుకోమ్మా, తొందర పెడతాడు అందరినీ. ఇప్పుడు మనం 4కి పోవాలి షూట్కి, 3:35, 3:40కి వెళ్ళిపోయేలాగా పదండి మేడం, మేడం కెమెరామెన్ గారు మీరు మేడం రండి అని.
అవును.
అంటే ఈ వన్ నోటి మనం ఏముంటాం, నస్సా టార్చరు అనుకుంటాం. బట్ ఒకరోజు సక్సెస్ వస్తుంది కదా, అప్పుడు ఈ వన్ వర్డ్ వల్ల మనకు అర్థమవుతుంది.
ఎస్.
అంటే he is punctual, time sense, hard working, creative mind, dominating also. తొందర పెడతాడు. ఒక ప్రాజెక్ట్లో వన్ వర్డ్ ఉందంటే ఆ ప్రాజెక్ట్ సక్సెస్ అమ్మా. ప్రాజెక్ట్లో వచ్చిన డబ్బులు, రివార్డ్స్, అవార్డ్స్ అన్నీ వాళ్ళకు ఉంటాయి. సో వన్ వర్డ్ నేను చూసిన అందరూ కూడా అమ్మా, they are very very talented.
Yes,
But చూస్తే కొంచెం డామినేటింగ్ అనుకుంటారు కానీ డామినేటింగ్ కాదు, మంచి మనస్సు, అందరు పైకి రావాలని మనస్సు.
కాదు.
సో ఈ వన్ వాళ్ళకి నాలెడ్జ్ ఎక్కువ, హార్డ్ వర్కింగ్ కెపాసిటీ ఎక్కువ, ఈ బుర్రలో క్రియేటివ్ మైండ్ ఎక్కువ.
ఎస్.
సో వీళ్ళకి అక్షరాలు పెట్టేటప్పుడు ఏ లెటర్ కానీ, జే లెటర్ కానీ, why letter కానీ, ఎస్ లెటర్తో పెడితే ఇలా మ్యాచింగ్ అయిపోతుంది.
Okay okay.
so వాళ్ళ గ్రోత్ బాగుంటుంది. So they will shine. Stalin SA కదా, so Churchill C, CSL, AJYS lucky.
Yes.
So నేను చూసిన వాళ్ళు ఎక్కువ మంది జే, జాకీ షరఫ్.
సో వీళ్ళంతా కూడా మ్యాక్సిమం సెట్ అయిపోతారు. కొంతమందికి మిస్ మ్యాచ్ వచ్చినప్పుడు లక్ 80%, 70%.
ఓకే.
ఇప్పుడు కొలాయి తిప్పి గిన్నెలా తిప్పుతుంటే కొన్ని పడతాయి, కొన్ని కింద పడతాయి.
ఓకే. అవును.
అట్లా కొన్ని మిస్ మ్యాచ్ నంబర్స్ పెట్టినప్పుడు కొంతమంది లక్ వదులుకోవాలి. అదే 1 సిరీస్లో పుట్టి పేరులో 6 అక్షరాలు పెట్టుకుంటే వాళ్ళ కోపం ఎక్కువ అవుతుంటుంది. సో 1 అంటే సూర్య భగవానుడు, 6 అంటే శుక్ర భగవానుడు.
ఓకే.
సూర్యుడు శుక్రుడు పడదు కదా. ఈ 1లో పుట్టిన పేరు 6లో పెడితే ముక్కు మీద కోపం వచ్చేస్తుంది. అది యాక్చువల్గా పుట్టుకలో లేని క్వాలిటీ.
తెచ్చుకున్నారు పేరు పెట్టి.
ఈ 1 6 వల్ల ఏమవుతుందంటే కోపడతా ఉంటారు, తిడుతూ ఉంటారు, డబ్బు ఖర్చు ఎక్కువ, ఏ పని చేసినా సగం పని చేస్తారు, పూర్తి పని కంప్లీట్ చేయరు.
ఓకే. ఓకే.
మైండ్ ఇంకో పని మీద వెళ్ళిపోతుంది. ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తాడు, 3 నెలలు నడుపుతాడు, క్లోజ్. ఈ హోటల్ తీసేసి ఇంకో బిజినెస్, దాన్ని ఒక 6 నెలలు నడిపి, అట్లా 1 సిరీస్లో ఉండి 6 అక్షరాల్లో ఉండి ఒక అతను 23 వ్యాపారాలు చేసిన అతనికి వచ్చాడు. నేను మళ్ళీ నంబర్ ఇచ్చాక సెట్ అయిపోయాడు రియల్ ఎస్టేట్లో.
ఓకే.
సో ఇంకొకటి 8 లెటర్స్లో ఉండొద్దు.
ఓకే.
8 లెటర్స్లో ఉంటే సూర్య భగవానుడు, శని భగవాను పన్నులు లేట్ అవుతుంటాయి.
ఓకే.
సో ఈ 1 సిరీస్లో పుట్టిన వాళ్ళు 6న పుట్టిన అమ్మాయిని కానీ 8న పుట్టిన అమ్మాయిని, ఈ అబ్బాయి అయితే అమ్మాయిని మ్యారేజ్ చేసుకోకూడదు.
Okay.
ఆది అంత కలయిక అద్భుతం. ఈ 1లో పుట్టిన వాళ్ళు 9లో పుట్టిన వాళ్ళు పెళ్లి చేసుకుంటే అసలు అండర్స్టాండింగ్ పీక్లో ఉంటుంది. ఈ 1లో పుట్టిన వాళ్ళు 2లో పుట్టిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఈయన సూర్యుడు ఈయన చంద్రుడు కలిసి ఉండలేరు, ఒకే ఇంట్లోనే వేరే వేరే రూమ్లో అలిగి పనుకోవాలి.
చంద్రుడు
1 డామినేటింగ్, 2 చంద్ర ప్రభావం. 2కి మంచి మనసు, తొందరగా హర్ట్ అయిపోతారు.
ఆపోజిట్.
ఎమోషన్స్, 2 అంటేనే ఎమోషన్స్కి Soft, sensitive, ఏడుస్తారు, నవ్వుతారు, కోప్పడతారు, అన్ని చూపించేస్తారు ఒకే రోజులో.
Yes, emotions.
సో 1 2 చేసుకుంటే 2 బాధపడతా ఉంటుంది. సో 1కి 5 combination, 7 combination, 9 combination best. So business చేసిన ఈ నంబర్స్తో బిజినెస్ చేయొచ్చు, Friendship చేసిన ఈ నంబర్స్తో చేయొచ్చు.
Okay. Okay.
వీళ్ళు green colour, black colour avoid చేయాలి.
Okay.
So ఎక్కువ Yellow colour, blue, orange వేసుకుంటే వెలిగిపోతారు 1 వాళ్ళు.
Okay. Okay.
So 1 వాళ్ళు రూబీ స్టోన్ వేసుకున్నా, ఎల్లో సఫైర్ వేసుకున్నా, 3 3 carats సిల్వర్లో, గోల్డ్ వద్దు, సిల్వర్లో మెడలో వేసుకుంటే, చేతిలో వేసుకొని ఏ ఫుడ్ అంటే ఆ ఫుడ్ తింటే స్టోన్ పవర్ తగ్గిపోతుంది.
Okay. Okay.
ఇప్పుడు నేను రూబీ వేసుకున్నాను, పోయి హోటల్లో ఆర్డర్ చేసుకొని బిర్యానీ తిన్నాను, ఈ రక్త మాంసాలు తగిలిన చెయ్యికి శక్తి తగ్గిపోతుంది, రక్తం హర్ట్ అవుతుంది.
Okay.
సో మెడలో వేసుకుంటే మీ తిండి ఏమైనా తినొచ్చు.
Okay.
So 1 in neck, 2 6 8 వద్దు. ముఖ్యమైన పనులు ఈ 1లో పుట్టిన వాళ్ళు శుక్రవారం శనివారం చేయకూడదు.
Okay.
వాళ్ళు ఆదివారం చేయొచ్చు, సోమవారం చేయొచ్చు, వర్క్ బాగా అయిపోతుంది. ఫ్రైడే సాటర్డే పెండింగ్ పెట్టుకోండి. They can work also Wednesday also, Sunday Monday Wednesday బాగుంటాయి. సో ఈ 1 సిరీస్ వాళ్ళు పేరులో 12 నంబర్ లేకుండా, 13 నంబర్, 16 నంబర్, 18 నంబర్ లేకుండా చూసుకుంటే వీళ్ళని ఆపే శక్తే లేదు.
1 అంటేనే సక్సెస్.
సక్సెస్.
సక్సెస్ లేదు అంటే ఖచ్చితంగా మీ పేరులో ఏదో తేడా ఉంది.
రాంగ్ నంబర్ ఉన్నట్టే.
అసలు 1కి సక్సెస్ అర్హత అంతే.
అంతే.
<laughs> నెంబర్ 1 ఏదో చేసినా నెంబర్ 1లోనే ఉంటారు.
అంటే నంబర్ 1 కదమ్మా. వాళ్ళ క్వాలిటీస్, ఆ క్వాలిటీయే నంబర్ 1. అంటే వాళ్ళు ఎప్పుడు కూడా కిందకి రావడానికి ఇష్టపడరు, పైనే కూర్చోవాలి, ఏలాలి. అండ్ వీళ్ళకి నాయకత్వ లక్షణాలు, కమాండింగ్ లక్షణాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళ కిందకు వచ్చి కమాండ్స్ తీసుకోలేరు, తట్టుకోలేరు.
ఎస్ సార్, నెంబర్ 1లో పుట్టిన వాళ్ళు ఎలాంటి బిజినెస్ చేయాలి?
సో అమ్మా వీళ్ళు they can do any business from pin to plane, but share బిజినెస్లో దూరంగా ఉండాలి. ఎంత మంచి వన్ అయినా షేర్స్లోకి పోతే డబ్బులు పోగొట్టుకోవాల్సి వస్తుంది. సో మెయిన్గా వన్ వాళ్ళకి కన్స్ట్రక్షన్ రంగం, రియల్ ఎస్టేట్ రంగం, imports, exports, gold business, diamond business, star hotels, restaurants బాగా కలిసి వస్తాయి.
అన్ని రిచ్చే.
రిచ్, గోల్డ్ రిచ్చే, డైమండ్ రిచ్చే, ఈ వన్ ఓడు రిచోడే. సో వీళ్ళు ఏం చేసినా చాలా పీస్ఫుల్గా చేస్తారు. And they'll be growing, growing, growing. Mukesh Ambani growing కదా, గంటకు 90 కోట్లు అంట income. So he's a richest person.
Yes
And వాళ్ళని మనం అంబానీ గ్రూప్ అంటాం.
ఎస్
నేను ఏం చెప్పాను, ఈ ఏ లెటర్ వన్ లెటర్కి ఏతో పేరుంటే బాగుంటుందన్న, జేతో బాగుంటున్నా.
అంబానీ.
సో ఏ అంటే అంబానీ, ఏ అంటే అదానీ, ఏ అంటే అమెరికా, ఏ అంటే అపెక్స్, ఏ అంటే ఏషియన్ పెయింట్స్, ఏ అంటే అపోలో, ఏ అంటే Apollo hospitals, labs and medical shops.
Yes Yes
A is for success. One అంటే ఏమ్మా, సూర్య భగవానుడు దీవెనలు.
అంతే అంతే. 1లో పుట్టి కూడా మీకు సక్సెస్ లేదంటే ఖచ్చితంగా అది మీదే తప్పు. 1 అంటే సక్సెస్, మీ అర్హత మీ పుట్టుకలోనే ఉంది కాబట్టి ఖచ్చితంగా 1లో పుట్టాము, స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నాము, కెరీర్లో ఎదుగుదల లేదంటే ఖచ్చితంగా పేరులోనే ప్రాబ్లమ్.
ఎస్, అవును అవును అవును.
ఒక్కసారి సార్తో మాట్లాడండి, మీ లైఫ్ని మీ అర్హతని కూడా మీరు తెచ్చేసుకోవచ్చు, అదృష్టాన్ని కూడా.
అదే అమ్మా, ఇప్పుడు వన్లో ఉండి స్ట్రగుల్ అయ్యే వాళ్ళకి నేను ఇచ్చే సలహా ఏమంటే, సో మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్.
మరి ఏం చెప్తారు సార్ సలహా?
అంటే కష్టం నాకే, ఒక 5 to 7 minutes కష్టపడి వాళ్ళ పేరు గురించి వాయిస్, నలుగురు ట్రైనింగ్ ఇచ్చున్నాను, వాళ్ళు వాయిస్లు ఇస్తారు.
ఓకే
ఇక్కడ ఏం చేస్తామంటే మీ పేరులో వైబ్రేషన్స్, డేట్ ఆఫ్ బర్త్ బాగుంటే మీరు లక్కీ. జస్ట్ ఒక లక్కీ స్టోన్ సజెస్ట్ చేస్తాను. అన్నీ బాగుంటే.
okay
బాగలేని వాళ్ళకి సిస్టమ్ నుంచి ఫోటో పెడతానమ్మా.
okay
ఏ నంబర్ బాగాలేదు ఆ నంబర్ క్వాలిటీస్ వాయిస్ ఇస్తాను, బొమ్మ పెడతాను ఆ నంబర్కి బొమ్మ.
okay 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 okay
13 అంటే డెత్ నంబర్, 16 అంటే ఫాలింగ్ నంబర్, 18 అంటే divorce number. ఇలా బొమ్మలు పెట్టి ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
okay.
బాగలేని వాళ్ళకి నా రిక్వెస్ట్ ఏమంటే తొందరగా నా అపాయింట్మెంట్ తీసుకోండి, తొందరగా ఫేస్ టు ఫేస్ నా ముందు కూర్చోండి, నేను అన్నీ చెప్తాను. మీ సమస్యలు మీరు ఏం చెప్పక్కర్లేదు. సో ఫస్ట్ నా వాయిస్ ఇస్తాను కదా, మీకు అర్థమైపోతుంది నా సబ్జెక్ట్లో ఉండే power. Then you can meet me. రాలేని వాళ్ళు ఫోన్ అపాయింట్మెంట్ తీసుకోవచ్చు.
First
నన్ను హైదరాబాద్, కర్నూలు, తిరుపతి, మెయిన్ హైదరాబాద్ 28 days One day to Kurnool, one day to Tirupati.
Just one డేనే ఇచ్చారు వాళ్ళందరికీ.
One day. అంటే హైదరాబాద్ టైం సరిపోవట్లేదమ్మా. ఇక్కడంతా వైజాగ్, రాజమండ్రి, కరీంనగర్, విజయవాడ, గుంటూరు నుంచి వస్తారు కాబట్టి ఇక్కడ మెయిన్ పుట్టిన ఊరు తిరుపతి, పెళ్లి చేసుకుంది కర్నూలు.
సరిపోవట్లేదు
సో ఒక్కొక్క రోజు ఆఫీస్.
ఆ సెంటిమెంట్తో
<laughs> అంటే క్లయింట్స్ ఎక్కువ మా కర్నూలులో. పాణ్యం ఎమ్మెల్యే గౌరీ చరితారెడ్డి గారు నాకు సిస్టర్ లాగా నా క్లయింటు. ఎమ్మిగనూరు ఎమ్మెల్యే జయ నాగేశ్వరరెడ్డి గారు నా క్లయింటు. ప్రజెంట్ తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాస్ గారు నా క్లయింటు.
మీ క్లయింట్. ఎస్
తిరుపతి ఎంపీ గురుమూర్తి నా క్లయింటు. దానివల్ల ఏమంటే
సార్, అందరూ మీ క్లయింట్సే, తిరుపతి మొత్తం మీ క్లయింట్సే.
100% అమ్మా, చాలా మంది ఉన్నారు తల్లి. అండ్ నేను ఎవరికి ఇచ్చినా నాకు ఒక సిస్టర్కో, బ్రదర్కో, తమ్ముడికో, అన్నకి ఇచ్చినట్టు ఇస్తాను.
అంతే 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 అంతే.
This is my family and my family is growing in lakhs.
అంటే మీకు వచ్చిన సబ్జెక్ట్ని అందరికీ పంచాలనే తపన, ఇంటెన్షన్ మీలో ప్రతిసారి కనిపిస్తూ ఉంటుంది సార్. ఎందుకంటే ఉంది కదా, ఎందుకు పాడు చేసుకుంటున్నారు లైఫ్ని, కనీసం ఒక్కసారి కలిస్తే సరిపోతుంది కదా అనే ఒపీనియన్ నాకు మిమ్మల్ని కలిసిన ప్రతిసారి నాకు అనిపిస్తూ ఉంటుంది.
Yes, అవునమ్మా,
జస్ట్ వాయిస్ ఏమంటున్నారు కాబట్టి సార్ రిప్లై ఇచ్చాక ఆటోమేటిక్ గా మీకు అర్థమవుతుంది ఖచ్చితంగా.
నిజమ్మా, నిజం. అవును అవును అవును,
ఎందుకంటే మనస్ఫూర్తిగా ఒక ఫ్యామిలీ నెంబర్తో మాట్లాడినట్టు మాట్లాడతారు సార్. అంటే మిమ్మల్ని ఫస్ట్ కలిస్తేనే కొంచెం రిలీఫ్ వచ్చేస్తుంది ఆటోమేటిక్గా.
100% వస్తుందమ్మా.
ఇంకా నెంబర్లో పేర్లో చేంజెస్ ఉంటే ఇంకా లైఫ్ ఎక్కడికో వెళ్ళిపోతుంది. అస్సలు టైం వేస్ట్ చేసుకోకండి. నెంబర్ 1లో పుట్టిన వాళ్ళు సక్సెస్ అంతా మీలోనే ఉంది.
Yes yes.
ఇబ్బంది పడి టైం వేస్ట్ అస్సలు చేసుకోవద్దు. చక్కగా పేర్లు మార్చుకుని మిరాకిల్స్ చూసుకోండి. సార్ అపాయింట్మెంట్స్ కోసం మీరు ఈ వీడియోలో వస్తున్న నెంబర్స్ అన్నిటికీ కూడా మీరు కాంటాక్ట్ చేయొచ్చు. నమస్తే సార్.